హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel Mahi's Easy Kitchen. ఎప్పుడు చేసేలా కాకుండా ఈ విధంగా మసాలా చేసి ఒకసారి ఎగ్ మసాలా కర్రీని ట్రై చేయండి. చాలా చిక్కటి గ్రేవీతో కమ్మగా, చాలా స్పైసీగా, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా ఒక ఆరు గుడ్లని ఉడికించుకొని తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ ఇంకా ఉప్పు, కారం, పసుపు వేసుకొని మనం ఉడికించుకున్న గుడ్లని ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. మంటని సిమ్లో ఉంచుకొని నిదానంగా టాస్ చేసుకుంటూ గుడ్లు అవుటర్ లేయర్ అంతా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల Egg curry మరింత టేస్టీగా ఉంటుంది. గుడ్లు పైన క్రిస్పీగా అయ్యి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు టాస్ చేస్తూ ఫ్రై చేసిన తర్వాత ఈ ప్యాన్ని పక్కన పెట్టుకొని వేరొక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని ఒక కప్పు వరకు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని సిమ్లో ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేది ఫ్రై అయ్యే లోపల మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఒక మిక్సీ గిన్నెలో ఒక మూడు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఇంకా ఒక ఇలాచీని తీసుకోవాలి. అలాగే ఇందులో ఒక చిన్న ముక్క అల్లం, ఇంకా రెండు వెల్లుల్లి పొట్టుతో సహా వేసేసుకోవాలి. అలాగే కారానికి తగినట్లు ఒక రెండు మూడు పచ్చిమిర్చి, ఇంకా కొంచెం కొత్తిమీరని కాడలతో సహా వేసేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని వీటన్నింటినీ బాగా మెత్తగా ఫైన్గా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మసాలాని వేరొక గిన్నెలోకి తీసుకొని మిక్సీ గిన్నెలో ఒక రెండు మూడు బాగా పండిన టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే ఒక రెండు స్పూన్ల పెరుగు కూడా తీసుకొని ఇది కూడా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఈ టమాటా పేస్ట్ని కూడా పక్కనుంచుకోవాలి. ఈ లోపల మన ఉల్లిపాయలు అనేది వేగిపోయాయేమో ఒకసారి చెక్ చేద్దామండి. ఇవి మరికొంచెం ఫ్రై అవ్వాలి కాబట్టి ఇందులో కొంచెం పసుపు ఇంకా ఉప్పు వేసుకొని బాగా కలిసే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు అనేది గోల్డెన్ కలర్లోకి వేగిపోయిన తర్వాత ఇందులో మనం రెడీ చేసుకున్న మసాలాని వేసుకొని ఇది బాగా పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయ్యే వరకు ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇలా మసాలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసి ఉంచుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసుకొని ఆయిల్ తేలే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఇలా ఆయిల్ తేలుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో కారానికి తగినట్లు కారం, నేను ఇక్కడ ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యేటట్లు ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకొని ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇక్కడ మనం వాటర్ తాగే గ్లాస్ తోటి ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మీరు గ్రేవీ అనేది మరి కాస్త పలుచగా కావాలి అనుకుంటే ఇంకొక అర గ్లాస్ వరకు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసుకొని కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లని ఆయిల్తో సహా వేసేసుకోవాలి. వేసేసుకొని అంతా బాగా కలిసే వరకు కలుపుకొని ఒక ఏడెనిమిది నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఏడెనిమిది నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించిన తర్వాత గ్రేవీ అనేది బాగా చిక్కగా అయిపోయి ఉంటుందండి. ఇలా ఈ మాత్రం లూజ్గా ఉండే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ తిక్కుగా ఉడికిస్తే మసాలా మసాలాగా అంత టేస్టీగా ఉండదు. ఇలా చిక్కగా అయినప్పుడు కావాలంటే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని కలిపి ఒక అర నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Egg masala curry అనేది రెడీ అయిపోతుంది. నేను ఇక్కడ గరం మసాలా ఏమీ వేయడం లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. అంతే అండి, చాలా సింపుల్గా టేస్టీ టేస్టీగా ఉండే స్పైసీ Egg masala curry అనేది రెడీ అయిపోయింది. చాలా తక్కువ టైంలో ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మహిస్ ఈజీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.